ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య వార్షిక జాతర మహోత్సవాల సమన్వయ సమావేశం శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం ఆవరణలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
ఈ సమావేశంలో మున్సిపల్ కార్పొరేషన్, పోలీస్ శాఖ, అగ్నిమాపక శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, రాష్ట్ర రోడ్ రవాణా సంస్థ, విద్యుత్ శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ, ఎక్సైజ్ శాఖ అధికారులతో మరియు స్వచ్ఛంద సేవా సంస్థలతో ఈ సమావేశాన్ని నిర్వహించారు. 7/4/2024 నుండి 7/5/2024 వరకు అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు పూర్తి ఏర్పాట్లు చేస్తామని, ఆలయానికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటామని జిల్లా దేవాదాయ శాఖ కమిషనర్ సుజాత తెలిపారు. శ్రీ నూకాంబిక ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి బండారు ప్రసాద్ మాట్లాడుతూ అమ్మవారి ఆలయాన్ని త్వరితగతిన పూర్తి చేసి భక్తుల దర్శనం కల్పిస్తామని తెలియజేశారు.
అనకాపల్లి వార్షిక కొత్త అమావాస్య జాతర 2024 జాతర 7/4/2024 నుంచి 7/5/2024 వరకు అంగరంగ పండుగ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగా వచ్చే భక్తులందరికీ కూడా కావాల్సినటువంటి చలవ పందిళ్ళు, క్యూ లైన్స్ ఏర్పాట్లు మరియు మంచినీరు వగేరా అన్ని సకల సదుపాయాలను కూడా ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా అన్ని శాఖల నుంచి కూడా సమన్వయం కొరకు ఈరోజు కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఆర్డీఓ అనకాపల్లి ఆధ్వర్యంలో అన్ని శాఖలతో సమన్వయ సమావేశం జరుగుతూ జరిగింది. సదరు సమావేశంలో పోలీసు, మెడికల్, ఫైర్ మరియు ఇతర అన్ని డిపార్ట్మెంట్, మున్సిపాలిటీ వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. వారందరితో కోఆర్డినేషన్ సమావేశంలో చర్చించడం జరిగింది. భక్తులకు ఎటువంటి ఇబ్బంది రాకుండా మనం అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేయమని.
ఆర్డీఓ గారు మార్నింగ్ ఆల్రెడీ సమావేశం లైన్ డిపార్ట్మెంట్స్తో కలిపి పెట్టారు. Medical, health, RMB, RTC, police department అందరితో కలిపి మాట్లాడి వాళ్ళ యొక్క సమన్వయం కూడా అందించాలని చెప్పి కోరారు. మేము కూడా జిల్లాలో పనిచేస్తున్న వివిధ దేవాలయాల యొక్క స్టాఫ్ను కూడా ఈ విధి.
మొన్న నుంచి ఏదైనా జరిగినట్టయితే మీరు ఏదో పేపర్లో రాసి అలా కాకుండా మీరు మా అందరికీ కూడా కోఆపరేట్ చేసి ఎక్కడైనా ఏదైనా జరిగితే ఈవో గారితో మాట్లాడి మీరందరూ కూడా మాతో కోఆపరేట్ చేసి పండగ అంతా కూడా జయప్రదంగా జరిగించవలసిందిగా మీ అందరినీ కూడా వేడుకోవడం జరుగుతుంది. సమావేశం ఏర్పాటు చేసుకుని పండగ ఏ విధంగా చేయాలని మనం ఇక్కడ అందరూ కూడా ఒక సమావేశంతో మాట్లాడుకోవాలని ఇక్కడ నిశ్చయించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ఈ యొక్క పండగ, ఈ జాతర మనం ఒక చాలా అలర్ట్గా చేయవలసింది. ఎందుకంటే ఎలక్షన్ కూడా ఇందులో ఉంది కాబట్టి ఈ జాతరలోనే ఎలక్షన్ కూడా వచ్చేది కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగానే చేయవలసింది. ఎందుకంటే కొన్ని కొన్ని ఎలక్షన్ కోడ్ కూడా అమల్లో ఉంది కనుక మనం కొన్ని కొన్ని ఈ